ఇప్పుడు అన్ని ఫోన్ పేర్లేగా. ఇప్పుడు.
Aaj ka plan one month free sir. One rupee ప్లా ఒక రూపాయి నెల వట్టికైతే ఎంఎన్పి కానీ పోర్ట్ పెట్టుకున్నా కానీ వన్ రూపీకే ఇస్తాము. న్యూ సిమ్ అయినా వన్ రూపీ సార్. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి వన్ ఫార్టీ, అంటే చిన్న ఫోన్ల వాళ్ళకైతే వన్ ఫార్టీ సెవెన్. డేటా కావాలనుకుంటే టూ జీబీ డేటా సార్. మీకు ఏ నెం ఏది కావాలంటే ఆ ప్లాన్ ప్రకారం ఇచ్చాం సార్. ఏ నెంబర్ అంటే సిరీస్ ఉంటాయి సార్, ఆ సిరీస్ మీకు ఇస్తాం సార్. ఏది నెంబర్ సెలెక్ట్ చేసుకుంటే.
ఎప్ ఎప్పటి వరకు ఇది?
ఈ వన్ మంత్ వాటికే సార్, ఆగస్ట్ వాటికే సార్.
ఆగస్ట్ వరకు. ఇప్పుడు ఆల్రెడీ బిఎస్ఎన్ఎల్ సిమ్ ఉన్నోళ్ళు ఉంటారు కదా! వాళ్ళకి
ఆ వాళ్ళకి వర్తించదు సార్. వన్ ఫార్టీ సెవెన్ కానీ వన్ డబల్ నైన్ కానీ మంత్లీ ప్లాన్లు ఉంటాయి. థర్టీ డేస్ వస్తాయి.
కొత్తగా తీసు కొత్తది తీసు
కొత్తది తీసుకున్న వాళ్ళకి, వేరే నెట్వర్క్ నుంచి మనకి ఇటు వచ్చే వాళ్ళకి, పోర్ట్ పెట్టుకున్న వాళ్ళకి వన్ రూపీ ఈ మంత్ వాటికైతే.
One month.
అవును సార్.
వన్ ఇది ఫిఫ్టీన్త్ వరకు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు.
లేదు సార్, లాస్ట్ మంత్ ఎండింగ్ వాటికి సార్. ఆఫర్ వన్ మంత్ వాటికి ఉంది.
ఇది అంటే ఈ ఫ్రీడమ్.
Freedom plan one.
మళ్ళీ మీకు మళ్ళీ నాతో మాట్లాడితే మీకు తెలిసిద్దే.
Okay. మీరు లేదు సార్, ఇది వన్ మంత్ మేము ఒకటి ఫ్రీ ఆఫర్ పెట్టాం సార్ డిపార్ట్మెంట్. దాని ప్రకారం మేము సిమ్ వన్ రూపాయికి ఇస్తున్నాం సార్. వన్ మంత్ ఫ్రీ ఉంటుంది అది. మంత్లీ వచ్చేసి వన్ వన్ ఫార్టీ సెవెన్ చిన్న ఫోన్ వాళ్ళకైతే. డేటా కావాలనుకుంటే వన్ డబల్ నైన్ ప్లాన్ ఉంది. మీకు ఏ ప్లాన్ కావాలంటే ఆ ప్లాన్ వేస్తాం సార్.